కేటీఆర్ ఏదైతే కామెంట్ చేసిండో డైరెక్ట్ రా చూసుకుందాము, malkajgiri కి వచ్చి నువ్వు పోటీ చేయి, అక్కడ ముఖ్యమంత్రికి రాజీనామా చేసి malkajgiri ఎంపీగా నువ్వు పోటీ చేయి, నేను కూడా బీఆర్ఎస్ నుంచి malkajgiri ఎంపీగా పోటీ చేస్తా, నువ్వు నేను తేల్చుకుందాము గ్రౌండ్లో రా రేవంత్ అని చెప్పేసి కేటీఆర్ కౌంటర్ చేసిండు. దీనికి సంబంధించి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
ఎట్లా కేటీఆర్ కౌంటర్ని ఎట్లా చూస్తున్నారు?
రాజకీయాల్లో కౌంటర్లు సర్వసాధ్యం, చేసుకో ప్రతి సవాళ్ళు సవాళ్ళు కరెక్టే,
సాధారణమంట.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సాధారణము. కాకపోతే ఏమైందంటే ఇక్కడ ఎన్నో రోజులుగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా దింపాలి, ఏ విధంగా చెడగొట్టాలనే ప్లాన్లోనే బీఆర్ఎస్ పార్టీ ఉంది. అదే ప్లాన్లో భాగంగానే కేటీఆర్ గారు నిన్న సవాల్ విసిన దాంట్లో సీఎం పదవికి రాజీనామా చేసి పోటీ చేయమన్నారు. అది ఖచ్చితంగా ప్రభుత్వం దింపాలని ఆయన సీఎం పదవిని ఈయన చూడలే, ఆయన సీఎం పదవిలో ఉన్న చూడలేకపోతుంది కాబట్టి, ఆయన సీఎం ఓర్చుకోలేకపోతుంది కాబట్టి నేను సీఎం పదవి నుంచి దింపాలని ఆ సవాల్ ఇచ్చిండు.
ఓర్చుకోలేకపోతున్నాడు అంటారు.
అసలు కేటీఆర్కి మన సీఎం రేవంత్ రెడ్డి వచ్చేంత సినిమా లేదు. నేను మా ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు సవాల్ విడిచారు, నీకు సీఎం స్థాయి అవసరం లేదు, నేను అవసరము, నా దమ్ముంటే నేను నేను రాజీనామా చేస్తాను, నువ్వు సిరిసిల్లకు రాజీనామా చేయి, ఇద్దరం కలిసి malkajgiri లో పోటీ చేసామని. ఆ సవాల్ స్వీకరించమనండి. దమ్ముంటే వెంకట్ మీద పోటీ గెలవండి. అసలు అసలు వెంకటన్న మీద కూడా అసలు వెంకటన్న కూడా చాలా ఎక్కువ, ఎందుకంటే ఈయన అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలు వచ్చిండు. కానీ వెంకటన్నకి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో పో పోరాటాలు చేసి విద్యార్థి సమస్యలపైన చాలా కొట్లాడి ఈరోజు ఆ స్థాయికి వచ్చిండు. ఆ స్థాయి ఆ స్థాయి వ్యక్తి కూడా అసలు ఈయనకి చాలా ఎక్కువ. కానీ పోటీ ఏమని చెప్పాడు, సీఎం స్థాయి అవసరం లేదు, వెంకటన్న పో వెంకటన్న మీద పోటీ చేసి గెలవమని అప్పుడు నమ్ముతాం.
ఓకే, సో మొన్న కూడా కౌంటర్ చేయడం జరిగింది. రేవ రేవంత్ రెడ్డి అభ్యర్థిగా ప్రకటిస్తే ముప్పై సీట్లు కూడా రాకపోతుండే కాంగ్రెస్ అని చెప్పి.
రేవంత్ రెడ్డి అభ్యర్థాన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం నమ్మింది. సుడిగాల ప్రయత్నం చేసిండు, మొత్తం ఆయన భుజాల పైన వేసుకున్న ఎలక్షన్ మొత్తం అందరూ కూడా రేవంత్ రెడ్డి సీఎం అనుకునే ఈ ఈ సీట్లు వచ్చినాయి. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేస్తే మాత్రం ఎక్కడ ఇప్పుడు మీరే మీరైతే అఫీషియలే కదా, కేసీఆర్ సీఎం అభ్యర్థే కదా, మరి ఎందుకు వస్తాయి మీకు ముప్పై తొమ్మిది సీట్లు? మరి సీఎం అభ్యర్థి కేసీఆరే కదా, మరి మీకెంత తగ్గినాయి?
కేసీఆర్ కాకపోతే కేటీఆర్.
కేటీఆర్ అయితే ఆ ముప్పై తొమ్మిది కూడా రాకపోతుండే, ఇక అసలు మొత్తమే తగ్గిపోతున్నాయి. సి కేసీఆర్ సీఎం అభ్యర్థి అని తెలిసి థర్టీ నైన్ ఇచ్చారు. అట్లా అంటే ఆయన ఆయనని తిరస్కరించినట్టే కదా ప్రజలు.
ముఖ్యంగా లోక్సభ చూసుకుంటే జిహెచ్ఎంసీలో మొత్తం కూడా కాంగ్రెస్కి అసలు రాలే సీట్లు. malkajgiri అయితే మొత్తం బీఆర్ఎస్కి వన్ సైడ్ పడ్డాయి malkajgiri లోక్సభ. malkajgiri ఎంపీ ఎవరి నుంచి పోతున్నారు అంటే ఎవరు కాంగ్రెస్ అభ్యర్థి అంటే మైనంపల్లి హనుమంతరావు నుంచినా ఇతర కాంగ్రెస్ అభ్యర్థి ఎవరి నుంచినా కూడా ఎంపీగా గెలిచే అవకాశాలు ఎట్లా ఉంటే గెలుస్తారంటారా కాంగ్రెస్?
ఖచ్చితంగా ఈసారి మొన్న ఎలక్షన్స్ కాకుండా ఈసారి ఖచ్చితంగా భారీ మెజార్టీతోని అధిక సీట్లు హైదరాబాద్లో. ఎందుకు మొన్నటిదాకా అంటే కేటీఆర్ డ్రామారావు ఏదేదో చెప్పి సిటీ ప్రజల్ని, నగర ప్రజల్ని అయోమయానికి గురి చేసిండు. ఖచ్చితంగా ఈ మూడు నెలలు జరిగింది. ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉంటుంది అనుకోరు, కానీ ప్రభుత్వం వచ్చినాక ఈ మూడు నెలల్లో ఎన్నో పథకాలు, మన ఫ్రీ బస్ కానీ, ఈరోజు కరెంట్, ఉచిత కరెంట్ కానీ ఇన్నిగానం చేసారు. ఈ ఇప్పుడు ఈ చేంజ్ చూస్తారు. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ బీఆర్ఎస్ పార్టీ అసలుకి థర్డ్ కాదు ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా malkajgiri కానీ ఇంకా వేరే ఇతర ఎంపీ సీట్లు ఖచ్చితంగా సిటీలో కాంగ్రెస్ పార్టీ కొడుతుంది.
ఓకే, ఎట్లా ప్రజలు ఎట్లా ఓట్లేస్తారు అనుకుంటున్నారు?
ఈ జరిగి గడిచిన ఈ మూడు నెలల్లో ఈ గడిచిన మూడు నెలలు మూడు నెలల్లో చూసారు కదా ప్రజక పథకాలు ఎట్లా అమలు చేస్తున్నాయి. బస్ మొన్న ఫ్రీ బస్ కానీ, ఈరోజు కరెంట్ కానీ, రేపు ఇంకోటి కానీ, మహాలక్ష్మి కానీ ఇట్లాంటి ఖచ్చితంగా చేశానని ఇప్పుడు అర్థమైపోయింది ప్రజలకి. సో అందుకే ఖచ్చితంగా నగర ప్రజలు కూడా కాంగ్రెస్ వైపు నుంచి ఉంటారు.
ఓకే,
ఈ ఎంపీ ఎలక్షన్ తెలిసిపోతుంది.
ఉచిత కరెంటు రిసిప్ట్ కూడా ఇచ్చినారు విద్యుత్ శాఖ అధికారులు. యాజ్ ఎ కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఎట్లా ఏమనుకుంటున్నారు, ఎట్లా ఎట్లా జరిగింది అంటారు ఇదంతా కూడా?
చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ పథకంని రోజు టీవీలో చూస్తున్నాం. రేపు ప్రారంభమైతే, ఎల్లుండి ప్రారంభమైతే అన్న తర్వాత ఇరవై ఏడో తేదీన ఏదైతే చేవెళ్లలో ప్రవేశపెట్టిరో పథకాన్ని చాలా ఉత్సాహంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ప్రజల్లో పార్టీకి మంచి పేరు వస్తుంది, కార్యకర్తలకు నాయకులకు కూడా గుర్తింపు వస్తుంది. రేపు ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఇది చాలా కలిసి వచ్చే అంశం, మేలు జరిగే అంశం. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాలు మాటలు చెప్పేటి కానీ చేతల్లో చేసేటి కావు. కానీ రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ అన్న మాట నిలబెట్టుకోవడం, చెప్పిన మాట చేయడం, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఉచిత ఆర్టీసీ బస్సు కానివ్వండి, ఈరోజు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు, మరి రేపు ఇంకో ఒక పథకం గ్యాస్ పథకం కూడా ఐదు వందల రూపాయల సిలిండరు, ఇట్లా నాలుగు పథకాలు అమలు జరిగినాయి. ఇంకో రెండు పథకాలని వాటిని కూడా త్వరలో ఖచ్చితంగా అమలు చేస్తారు. అమలు జరిగితే ప్రజలందరూ సహకరిస్తారు, జై జై కొడతారు. రేవంత్ అన్న జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఖచ్చితంగా ఈ ఏవైతే పథకాలు ప్రవేశపెట్టిరో నిరుపేద ప్రజలకు, నిజంగా వెనుకబడిన వర్గాలకు, కూలీనాలి చేసుకునే వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఈ ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఇల్లు కట్టుకొని ఇస్తామన్నారో ఆ ప్రభుత్వం ఆ పథకాన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం మూడు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి అందరికి సర్టిఫికెట్లు ఇచ్చింది. కొంతమంది ఇల్లు కూలగొట్టి ఇల్లులు ఆల్రెడీ పనులు మొదలుపెట్టి పనులు ఆపుకున్నారు ఆశ పెట్టుకొని. కాబట్టి వాళ్ళ ఆశలు నెరవేరాలి. వాళ్ళని ఎవరైతే ఇల్లులు కూలగొట్టుకొని పనులు చేసుకొని ఆపేసుకొని ఉన్నారో ఆ ప్రభుత్వంలో వాళ్ళని భాగస్వాములను చేసి వాళ్ళకు కూడా మనం ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మేలు చేయాలి, వాళ్ళకు మంచి జరగాలని ప్రజల తరఫు నుంచి నేను రేవంత్ అన్నకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రివర్గానికి నా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాను. జై కాంగ్రెస్ పార్టీ, జై రేవంత్ అన్న.